ఇక Hyderabad నగరంలో ఎక్కడ చూసినా పార్టీ మూడు మొదలైపోయింది. వైన్ షాపులు కిటకిటలాడుతున్నాయి. రద్దీని తట్టుకునేందుకు వైన్ షాపుల యజమానులు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎక్కువ మంది సిబ్బందిని నియమించుకోవడంతో పాటుగా పార్కింగ్ స్పేస్ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మాదాపూర్లోని టానిక్ వైన్ మార్ట్ నుంచి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
నగరంలో న్యూ ఇయర్ జోష్ మొదలైంది. యువతంతా కూడా పెద్ద ఎత్తున న్యూ ఇయర్కు గ్రాండ్ welcome చెప్పేందుకు సిద్ధమైన వేళ వైన్ షాపుల వద్ద, ముఖ్యంగా ఆ టానిక్ మాదాపూర్లో ఉన్నటువంటి టానిక్ వద్ద ఉన్నాం. ఇలాంటి చోట పెద్ద ఎత్తున రష్ నెలకొంది. పెద్ద ఎత్తున న్యూ ఇయర్కి ఏ విధంగా అయితే వాళ్ళు తాగేటువంటి ఆ పానీయాలతోటి జోష్గా స్వాగతం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారో మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున కూడా రష్ అనేది ఉదయం నుంచే ఆ నగరంలో ఉన్నటువంటి ప్రతి వైన్ షాప్ కావచ్చు, ప్రతి వైన్ మార్ట్ కావచ్చు, ఇలాంటి షాపుల వద్ద పెద్ద ఎత్తున క్యూ కట్టినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తూ ఉంది. అసలు మాదాపూర్లోని టానిక్ the famous wine mart ఇక్కడ ఎలాంటి రష్ ఉంది ఏంటి మేనేజర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చెప్పండి, ఎట్లా ఉంది రష్? స్టార్ట్ అయిందా మీకు?
మార్నింగ్ నుంచి చాలా ఉంది రష్. సో వీళ్ళకి ఏ ఇబ్బందులు కలగకుండా మాకు చాలా కౌంటర్లు మెయింటైన్ చేస్తున్నాం మేము. సో కస్టమర్స్కి ఏ ఇబ్బందులు కలగకుండా అన్ని బ్రాండ్స్ అండ్ ప్లస్ మళ్ళీ మా వ్యాలే పార్కింగ్ కూడా చాలా సహకరిస్తున్నారు. మేము 25 మంది వ్యాలే పార్కింగ్ పెట్టాము. వాహనదారులకు కూడా ఏ ప్రాబ్లం కాకుండా చూస్తున్నాము. మాకు రెగ్యులర్ టైం కంటే ఈరోజు 3 టైమ్స్ ఎక్కువ ఉంటుంది క్రౌడ్. సో స్టాక్స్ కూడా మేము అట్లనే మెయింటైన్ చేస్తాము. అంతేకాకుండా సో కస్టమర్స్ని ఎప్పటికీ ఇబ్బంది కలగకుండా తొందరగా స్టాక్స్ తీసుకొని పంపించడం అనేది జరుగుతుంది. సో అందరూ బాగుండాలి అండ్ మళ్ళీ అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. And do not drunk and drive. And so this the thing is happening now.
మీరు కూడా పోలీసుల నిబంధనలు పాటిస్తున్నారా?
100% మేము పోలీసులు చెప్పినట్టే నడుచుకుంటాము, ట్రాఫిక్ వాళ్ళు చెప్పినట్టు, మెయిన్గా లా అండ్ ఆర్డర్ వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటాము. అండ్ అది కాకుండా ఈ పబ్స్ వలన కానీ మా తరపు నుంచి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము.
ఎస్, అది డెఫినెట్గా వాళ్ళు కూడా అన్ని నిబంధనలు పాటించి ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా సేఫ్గా హ్యాపీగా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవడానికి వీలుగానే ఇక్కడికి వచ్చే కస్టమర్స్ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నామని చెప్తున్నారు. మనం చూడొచ్చు, ఒక విధంగా రష్ కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పెద్ద ఎత్తున వారంతా కూడా న్యూ ఇయర్కి గ్రాండ్ welcome చెప్పేందుకు వారికి నచ్చినటువంటి బ్రాండ్స్ని కొనుక్కొని ఈరోజు సాయంత్రానికి ముస్తాబవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. పెద్ద ఎత్తున చాలామంది వస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు అంకుల్?
మాది విజయవాడ.
ఎట్లా అనిపిస్తుంది మీకు న్యూ ఇయర్ సెలబ్రేషన్కి?
Happy happy.
ఎట్లా ఇలాంటి షాపుల దగ్గర ఎక్కువ మంది కనిపిస్తుంటాం కదా, ఎట్లా ఎంజాయ్ చేయాలంటారు? చేరి చెప్పండి ఒకసారి.
Okay, happy new year all of you.
happy new year చెప్పండి. Happy new ఇయర్కి welcome చెప్పేందుకు వైన్ మార్ట్ల వద్ద పెద్ద ఎత్తున గుమికూడారు. తమ జోష్కి ఈ మత్తును మరింత జోడించి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సెలబ్రేట్ చేసుకోవాలంటూ అటు పోలీసులు కావచ్చు, ఇలాంటి వైన్ మార్ట్ సిబ్బంది కావచ్చు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ సంపత్తో విద్యాసాగర్, TV9 Hyderabad.